అయితే మన తాలోడ్ శ్రీనివాస్ అన్న అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు మరి. ఎందుకంటే మన నిర్మల్ జిల్లాలోనే బీజేపీ ఉపాధ్యక్షుడిగా వర్క్ చేస్తూ ప్రతి గ్రామ గ్రామన, పల్లె పల్లెన, వాడవాడ తిరుగుతూ బీజేపీ విజయ దిశగానే పనిచేస్తున్నటువంటి నాయకుడు. ఎందుకంటే బీజేపీ తన ఊపిరిగా, బీజేపీ జెండా తన ప్రాణంగా పనిపెట్టుకొని ప్రతి గ్రామ గ్రామాన తిరుగుతూ యువకులకు ఈ విధంగా సంఘటన చేస్తూ ప్రతి ఒక్కరికి బీజేపీ వైపు ప్రయాణించే విధంగా పనిచేస్తున్నటువంటి నాయకుడు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే బి మన భారతీయ జనతా పార్టీ సంఘటన ఫారంలో భాగంగా సంస్థాగత ఎన్నికలు ఉన్నాయి కదా, ఇక దానికోసమే మన ఈ గ్రామ గ్రామాన ఊరు ఊరు తిరుగుతూ అక్కడ బూత్ స్థాయి కమిటీలను ఏర్పాటు చేస్తున్నారన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన భైంసా మండలంలోని సిద్దూరు గ్రామం ఉన్నది కదా, అక్కడ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఈ కొత్త జనరేషన్ను బయటికి తీయాలన్న ఉద్దేశంతో అక్కడ బీజేపీ బూత్ స్థాయి మన ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో సాయి ప్రసాద్, ప్రవీణ్, శ్రీకాంత్, సంతోష్, ఆకాష్ ఆకాష్లను ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భూమేష్, అశోక్, సుధాకర్, ఆకాష్, గంగయ్య, శివ, చందు, శ్రీకాంత్, ప్రకాష్, సాయి, శ్రీకాంత్, శివ, వినోద్లు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క యువకుడు నడుము బిగించి ఈ భారతదేశాన్ని మన ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టడానికి నరేంద్ర మోడీ గారు కృషి చేస్తున్నారు కాబట్టి యువకులే ముందుకొచ్చి మన భారతీయ జనతా పార్టీ జెండాను భుజాల మీద మోసుకొని ముందుకు సాగాలని అక్కడ మన తాలోడ్ శ్రీనివాస్ గారు యువకులతో చెప్పడం జరిగింది.
ఈరోజు నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గం భైంసా మండలంలో ఏదైతే గౌరవ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు అంజుకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక మన ముదోల్ శాసనసభ్యులు రామారావు పటేల్ గారి సూచనల మేరకు నేడు మరి భైంసా మండలం ఏదైతే పార్టీ కార్యక్రమంలో భాగంగా సంస్థాగతంగా పార్టీ ఏదైతే కార్యవర్గ సమావేశాల్లో నిజ నిర్ణయించినటువంటి ఏదైతే బూత్ కమిటీల నిర్ణయం, బూత్ కమిటీల ఎన్నికల్లో భాగంగా నేడు భైంసా మండలం ఏదైతే సిద్దూరు గ్రామంలో ఒక వంద తొమ్మిది బూత్ ఏదైతే కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ అధ్యక్షునిగా ఏదైతే మన ముఖ్యంగా మరి ఏదైతే భైంసా మండల అధ్యక్షుడు భూమేష్ గారు, అదేవిధంగా దీనికి ఏదైతే ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్నటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అశోక్ బండారి గారు, మరి గ్రామ మరి ఏదైతే సీనియర్ నాయకులు సుధాకర్ గారు, అదేవిధంగా ఇతర కార్యకర్తలందరికీ మరి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈరోజు మరి మంచి శుభ పరిణామం, మంచి దినం. ఏదైతే మొట్టమొదటగా మన భైంసా మండలంలో ఒక వంద తొమ్మిది బూత్ నెంబర్ సిద్దూరు గ్రామంలో కమిటీ వేయడం జరిగినది. మొట్టమొదటగా ఈ కమిటీ అధ్యక్షునిగా ఏదైతే బూత్ అధ్యక్షునిగా సాయి గారికి మరి నిర్ణయించడం జరిగినది ఏకగ్రీవంగా.
ఏదైతే మళ్ళీ అదే విధంగా మరి బూత్ సెక్రటరీగా ప్రవీణ్ గారిని కూడా మరి ఎన్నుకో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. వారికి మన జిల్లా కమిటీ తరఫున, అదేవిధంగా భైంసా మండల కమిటీ తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు మరి వారికి కమిటీ మరి ఏదైతే బూత్ కమిటీ అధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంగా వారికి కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏదైతే మొట్టమొదటగా మన గ్రామంలో కానివ్వండి, మండలంలో కానివ్వండి, ఏదైతే ముఖ్యంగా గ్రామ ప్రజలను తెలిసే విషయాలు కొన్ని తెలిపించే విషయాలను అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రజలను మన ఉదాహరణ మన గ్రామ ప్రజలను ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో దానికి మనం ఇంటింటికి వెళ్తూ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలను ప్రతి వివరించి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి చూస్తూ ఉంటే మన పార్టీ వివిధ సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేస్తున్న సందర్భంగా అవి కూడా వివరించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక విషయము, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రభుత్వం వారి వైఫల్యాలను కూడా మనము దినం దినం రోజు మరి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ముఖ్యంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు మంచి వాతావరణంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి సాయి గారికి, అదేవిధంగా ప్రవీణ్ గారికి, వారు ఉన్నటువంటి పన్నెండు మంది బూత్ కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ జై.
జై.
శ్రీరామ్.